చాలా బోర్ కొడుతుంది. ఎంత బోర్ అంటే
నేరాలు
సెలవులు తీసుకొని 2-3 రోజులు బాగా హాయిగా నిద్రపోయి బాగా బిర్యానీ కానీ లేకపోతే నాకు నచ్చిన ఫుడ్ ఏదైతే ఉంటుందో ఆ మంచి ఫుడ్ తీసుకొని హ్యాపీగా ఉండాలని ఉంది 2-3 రోజులు.
సెలవు తీసుకోవడం కాదు,
రొటీన్గా వెళ్తుంటే లైఫ్ బోర్గా ఉంది. ఎక్కడికైనా వెళ్దామంటే ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
కాదు.
ఎక్కడికైనా వెళ్దామంటే అదే ఒక ఫ్రెండ్స్తో కానీ లేకపోతే టెంపుల్స్ కానీ. ఇంట్లో టెంపుల్స్కి ఎందుకు యాక్సెప్ట్ చేయరంటే మనం అసలే గంట గంటలు ఉంటాము. నేను వెళ్తే కనీసం 2-3 గంటలకి టెంపుల్లోనే ఉండిపోతాను. నీ భక్తికి తగిలయ్యా, నువ్వు ఎక్కువ అక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనూ కొంచెం షాప్కి వెళ్తూ ఉండు, బిజినెస్ చూసుకుంటూ ఉండు అంటారు.
పొద్దున్న ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేసి నీకు మాయ చేసినాను.
అందరూ అనరు, కొంతమంది అంటారు. ఆ?
నీకు పొద్దున్న ఫోన్ చేసి ఫోన్ చేసి 3 సార్లు చేసినా నువ్వు ఫోన్ ఆపగా నువ్వు మాయ చేసినావు.
పడుకున్నాను పడుకున్నాను. అయితే చూద్దాం ఒకసారి ఈరోజు మా షాప్ ఓనర్ సెలవు అడిగితే ఏమంటారో. అతను ఎవ్వరు కష్టం, అసలే రంజాన్ టైంలో అసలు ఇవ్వరు. సరే ఏదో ఒకటి చేద్దాం. బయటికి వెళ్ళాలనిపిస్తుంది. బయటికి అంటే కరెక్ట్గా ఎలా అనిపిస్తుంది అంటే వెళ్తే ఉండిపోవాలని అంత కాదు, వెళ్తే చూడాలి, ఎంజాయ్ చేయాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి అన్నట్టుగా. గుడి అయితే నాకు ఎప్పుడు అలా అనిపించదు. జూ వెళ్ళలేను. జూకి వెళ్తే చూసి చూసి బోర్ కొడుతుంది. అదే వెళ్ళి వెళ్ళి బీచ్కి వెళ్దామంటే ఒక్కదాన్ని ఏం వెళ్తాను, తోడు ఎవరైనా ఉంటే బాగుండు. ఉన్నారు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లేరు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలు అయితే ఉన్నారు కానీ కొంచెం పిల్లలతో ఇబ్బంది కదా, అందుకనే వాళ్ళని ఎక్కువ తీసుకెళ్ళాలని ఎప్పుడు అనిపించదు. పిల్లలు మన మాట వినరు కదా. తర్వాత అంతే, ఇంకేం లేదు. బీచ్ లేకపోతే ఎక్కడైనా ఫుడ్ స్టోరేజ్, ఫుడ్ ఎక్కడెక్కడైతే మంచి మంచి ఫుడ్స్ పెట్టారో అక్కడికి వెళ్ళి తినాలని ఉంది. నాకు రైడింగ్ అంటే నాకు బాగా రైడ్ చేయాలంటే చాలా ఇష్టం. స్కూటీ రైడ్స్ చేయాలనిపిస్తుంది ఎక్కువ. తర్వాత ఇంకా 2 ప్లేస్లు ఏమైనా ఎంచుకున్నా వెళ్ళను, కానీ వెళ్ళాలనిపిస్తుంది. రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది అనమాట. వాళ్ళ ఇంట్లో ఎక్కువసేపు మనం ఉండలేము, మన ఇంటికి వచ్చేయాలనిపిస్తుంది.
ఎంత తిరిగినా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఈ ప్లేసే, ఈ జాబే, ఈ టైమింగే, రొటీన్ అంతే కంటిన్యూగా అయిపోతుంది. ఆల్రెడీ చాలా మంది వస్తారు చూడండి, చూపిస్తాను. ఇది మా షాప్లో అంటే నాకు ఒక్కొక్కసారి బోర్ కొట్టదులేండి, ఎందుకంటే చాలామంది వెళ్తూ వస్తూ వెళ్తూ ఉంటారు కదా, వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు. సో వాళ్ళ నేను డ్రెస్ డిజైన్స్ చూస్తాను, వాళ్ళ మేకప్ చూస్తాను, ఒక్కొక్కసారి వాళ్ళ బైక్ రైడ్స్ చూస్తాను. తర్వాత కస్టమర్స్ వాకింగ్, అంటే మాకు వచ్చే కస్టమర్స్ కదా, అన్ని షాపులు కస్టమర్స్ వాకింగ్ మాట్లాడుకోవడం, lovers, couples and friends, singles, చిన్న చిన్న కస్టమర్స్. ఎన్ని బాయ్ బాయ్ టాటా.